Welcome to Q10 news. ఈరోజు మనం నల్గొండ జిల్లా చండూరు మండలం కస్తాల గ్రామానికి చెందిన బొమ్మరబోయిన రమేష్ గారితో ఉన్నాం. కాంగ్రెస్ నాయకులు, గ్రామానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి నాయకుడు. ఈరోజు ఆయనతో మరి రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయన పోటీ చేసే అవకాశం ఉందా అనేది కూడా ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే అండి.
మీరు ప్రెసెంట్ ఏ పార్టీలో కొనసాగుతున్నారు?
ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నామండి.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మా కుటుంబం వచ్చేసి మా నాన్నగారు టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు అండి. తర్వాత మా అన్న మాజీ సర్పంచ్. ఇప్పుడు ప్రజెంట్ ప్రజలు కోరుకుంటే మేము మళ్ళీ పోటీ చేస్తానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే రేపు వచ్చే స్థానిక సంస్థలో మీరు పోటీ చేస్తా అంటున్నారు.
అవునండి, ప్రజలు ఆశ్రయిస్తే మేము చేస్తామండి. అందులోటి రాజగోపాల్ రెడ్డి సార్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆశిస్తే మేము కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, రేపు స్థానిక సంస్థల్లో పోటీ చేయాలనుకుంటున్నారు. మరి ప్రధానంగా మీ గ్రామంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చినాయి?
అవునండి. మాకు ప్రధానంగా గ్రామాల్లో ఉన్న సమస్యలు ఏంటంటే డ్రైనేజ్ సమస్య చాలా ఉందండి. టూ వాటర్ సమస్య ఉంది. రోడ్లు కూడా కొంచెం డ్యామేజ్ అయినాయి. మెయిన్ రోడ్డు కొంచెం ఇబ్బందిగా ఉంది, గుంతలు గుంతలు పడి అది కూడా క్లియర్ చేద్దాం అనుకుంటున్నాం. మేము ఇంత ముందుకు ఏ పార్టీ ఉన్నా కూడా మేమైతే ఊరికి కట్టుబడి పనిచేసినాం. ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరికీ జనాలకు అవసరం దగ్గరికి పోవాలని జనాల దృష్టి ఉండాలన్నట్టు మేము ఎప్పుడూ అందుబాటులో అనుకుంటూ వాళ్ళకి ఎలాంటి ఆపద వచ్చినా కూడా మేము కాకపోతే మా అన్న, మా అన్న కాకపోతే మేము మొత్తం ఐదుగురు అన్నదమ్ములం అండి. మేము ఐదుగురు అన్నదమ్ములం రాజకీయంలో కొనసాగుతున్నాం. మా నాన్నగారు కూడా రాజకీయంలో కొనసాగింది ఇంతకుముందుకు. ఇప్పుడు అదే అడుగుజాడల్లో నడుస్తున్నాం.
ఓకే, స్థానిక సంస్థలు అంటే చాలా మంది నేను పోటీ చేశాను, నేను పోటీ చేశాను, ఎంతోమంది పోటీ చేసే అవకాశం ఉంటుంది. మరి ప్రత్యేకంగా ఈ బొమ్మరబోయిన రమేష్కి ప్రజలు ఎందుకు ఓటు వేయాలంటే మీరు ఏం చెప్తారు?
అంటే మేము చేసింది అలా ఉంది అండి. మేము జనాలు మమ్మల్ని కావాలని కోరుకుంటారు.
ఓకే,
మేమైతే అందరికీ దగ్గరలో ఉంటాం.
అంటే మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు ఇంతవరకు?
ఇంతవరకు మేము మాకు గవర్నమెంట్ ఫండ్స్ బిల్స్ వచ్చినా రాకున్నా జనాలకు అవసరం వచ్చే వాటర్ ట్యాంక్ కానీ మిషన్ భగీరథ ఇంటింటికి నల్లా చేసినాం. కనీసం ఆ బిల్లులు రాకపోయినా కూడా మేము అడ్జస్ట్ అయ్యి బయట తెచ్చి జనాలకు 100% ఊర్లో ఇంటింటికి నల్లా చేసినామండి. టూ అందులోటి తర్వాత సీసీ రోడ్లు కూడా వేసినాం. ఇప్పుడు జనాలు ఎక్కడ అడిగినా కూడా చెప్తారు, రమేష్ సార్ పవర్లో ఉన్నాక సర్పంచ్ ఉన్నప్పుడు పని చేసిండా లేకుండా పని చేసిండా అనేది కూడా తెలుసుకుంటారు.
జనాల మద్దతు ఖచ్చితంగా మీకే ఉందంటున్నారు.
100% మాకే ఉందండి జనాల మద్దతు.
ఓకే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 16 నెలలు నడుస్తుంది.
అవునండి.
మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను ఏ మేరకు అభివృద్ధి అమలు చేస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ మేజర్గా చెప్పాల్సి రేషన్ కార్డు ఇచ్చేయాలనుకుంది. ఆల్రెడీ మా దృష్టికి తీసుకొచ్చినాం. మేము సార్ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే 100% మా ఊర్లో రేషన్ కార్డులు వచ్చేసినాయి. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చేసినాయి.
ఎన్ని వచ్చినాయి ఇందిరమ్మ మీ ఊర్లోకి?
మా ఊర్లోకి 24 ఇండ్లు వచ్చినాయండి. నిరుపేదలకు వచ్చేసినాయి. ఇంకా కావాలని ఇంకా ఉండరు, వాళ్ళ కూడా నన్ను ప్రజలు సహకరించి కావాలని కోరుకుంటే నేను సార్ దృష్టి కాడికి పోయి సార్తో ఎమ్మెల్యే గారితో కొట్లాడి మన ఊరికి డెవలప్మెంట్కి ఇంకే మరిన్ని ఇండ్లు తీసుకొద్దామని కోరుకుంటున్నాను.
మేజర్గా మీరు కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ మీ మండల నాయకులు ఎవరి నాయకత్వంలో మీరు పనిచేస్తున్నారు?
మేము మండల అధ్యక్షుడు కొరిమి ఓంకారం నాయకత్వంలోనే పనిచేస్తున్నాం. మండల పార్టీ లీడర్స్ కూడా మాకు సపోర్టింగ్ ఉందండి. మేమైతే మంచి అందరితో అండర్స్టాండ్ ఉండి పని చేద్దాం అనుకుంటున్నామండి. జనాలు కూడా మంచిగా పని చేస్తుండు, ఈ అబ్బాయి కావాలని వాళ్ళు కూడా అనుకుంటారు. సో అందులోటి రాజగోపాల్ రెడ్డి సార్ కూడా మాకు టికెట్ కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ వస్తే మాత్రం 100% పోటీ చేసేదానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, మీరు ఒక యువకుడిగా నేను సర్పంచ్గా పోటీ చేస్తాను అంటున్నారు. మిమ్మల్ని కనుక ప్రజలు సర్పంచ్గా గెలిపిస్తే మీ గ్రామాన్ని ఏ విధంగా తీర్చిదిద్దాలని మీరు అనుకుంటున్నారు?
మేము ఫస్ట్ హెల్త్ సెంటర్ కట్టిద్దాం అనుకుంటున్నామండి.
Okay, sub centre, health sub centre. Okay.
Health sub centre మెడికల్ది. తర్వాతకి లైబ్రరీ, యువతకు మెయిన్ లైబ్రరీ లేదు.
Okay.
తర్వాతకి క్రీడా ప్రాంగణాన్ని ప్రోత్సహిద్దాం అనుకుంటున్నాం. క్రీడా ఓపెన్ జిమ్స్ కానీ ఎక్కడైతే అవసరం ఉన్నాయో, ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నాయో అక్కడ ఓపెన్ జిమ్స్ పెట్టి వాళ్ళకు ఉపయోగపడే జనాలకు, యువతకు కావాల్సింది అదే కానీ మేజర్గా లైబ్రరీ అదొకటి, క్రీడా ప్రాంగణం,
ఓకే, అవును. ఓకే, మంచిగా చదువుకునే రంగంలో ఉద్యోగాలు సంపాదించిన లైబ్రరీ ఏర్పాటు చేస్తున్నట్టున్నారు. అదేవిధంగా క్రీడా రంగాన్ని ప్రోత్సహించడానికి క్రీడా ప్రాంగణాన్ని కూడా ఏర్పాటు జిమ్ అది తీసుకొస్తున్నట్టున్నారు,
ఓపెన్ క్రీడా ప్రాంగణంకు అందులోటి చదువుకునేదానికి కూడా చాలా మంచి కావాలంటే నా సొంత డబ్బులతో కూడా నేను హెల్ప్ కూడా చేస్తానండి, అవకాశం ఉంది.
చేయడానికి అవకాశం ఉంది. ఓకే, మీరు ఖచ్చితంగా పోటీ చేస్తే ప్రజలు గెలిపిస్తారు అనుకుంటున్నారా?
100% గెలిపిస్తారండి.
గెలిపిస్తారు. ఓకే, ఇది నేను ఖచ్చితంగా ఒక యువకుడిగా ఈ కసాల గ్రామంలో నేను సర్పంచ్గా పోటీ చేస్తాను. ఖచ్చితంగా ప్రజల మద్దతు నాకే ఉంది. ఇప్పటిదాకా ఎన్నో కార్యక్రమాలు మా గ్రామంలో నేను కావచ్చు, మా కుటుంబ నేపథ్యం కూడా రాజకీయ నేపథ్య కుటుంబమే. మొదటి నుంచి కూడా మేము ప్రజలకు అందుబాటులో ఉన్నాము, ప్రజలకు సర్వీస్ చేశాము. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారు, ఆదరిస్తారు, నన్ను గెలిపిస్తారు. గెలిపించినట్లయితే ప్రధానంగా గ్రామంలో యువతకి ఉద్యోగాలు పొందడానికి ఆ యొక్క లైబ్రరీ ఏర్పాటు చేసుకుంటాను. అదేవిధంగా ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తాను. గ్రామంలో ఉన్నటువంటి మురికి కాలువలు కావచ్చు, అదేవిధంగా మిగిలిపోయిన సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా అన్ని రకాల సమస్యల్ని పరిష్కరిస్తాను, నా గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకొస్తానని చెప్పేసి రమేష్ గారు అంటున్నారు. ధన్యవాదాలు రమేష్. ఖచ్చితంగా మీరు ఒక మంచి ప్రజాప్రతినిధిగా భవిష్యత్తులో సర్పంచ్గా గెలిచి మీ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని Q10 news కోరుకుంటుంది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. మీరు కూడా మాకు కూడా సహకరించినందుకు. ప్రింట్ మీడియా కూడా మాకు ఎంతో సహకారం ఉండాలి. మేము తప్పు ఎక్కడ చేస్తున్నాం అనేది మీతోనే మాకు తెలిసిపోతుంటుంది, దాన్ని మేము సెట్ చేసుకుంటామండి.
ఓకే సార్, ధన్యవాదాలు.
ధన్యవాదములు సార్.